హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎక్కడికి వెళ్తున్నానో మీకు తమ్ముడు చూస్తే అర్థమై ఉంటుంది. కార్లు చూడండి, రేంజ్ రోవర్, మంచి మంచి కార్లు చూడండి, అలా పక్కన పెట్టారు. మీకు వీడియోలోకి వెళ్దాం. ఇదేనండి మాలి వెళ్ళే బస్సు. నేను బస్సులో వెళ్ళడానికి రీజన్ ఏంటంటే మన వాళ్ళకి అందరికీ అర్థమవుతుంది అని. చూసారా, స్టార్టింగ్లో నేను ఎక్కినప్పుడు జనం లేరు, మొత్తం ఫుల్ అయిపోయింది బస్సు. వీళ్ళందరూ కూడా అక్కడికి మాలియా సిటీ వెళ్ళే వాళ్ళే. కువైట్లో ఉన్న ఈ మాలియా అదిగో కనిపిస్తుంది కదండి, ఆ మాలియా సిటీలోనే మన తెలుగు వాళ్ళు ఎక్కువగా gold కొంటారు. అలా బస్సులో వస్తారు ఎక్కువ మంది, హౌస్ డ్రైవర్లు ఏంటి లేకపోతే ఇంట్లో పనిచేసే వాళ్ళు అందరూ ఏంటి. ఈ మాలియా దగ్గరలో ఉన్నామండి మనం. చాలామందికి ఒక డౌట్ ఉంది, gold ఇక్కడ కొనుక్కుంటే బెటరా లేదా ఇండియాలో కొనుక్కుంటే బెటరా, అంటే ఇండియాలో తక్కువ రేటా ఇక్కడ తక్కువ రేటా అనేది. దాని గురించి కూడా మీకు వివరంగా చెప్తానండి. కువైట్లో 1 గ్రామ్ gold కొంటే, అదే 24 క్యారెట్ gold తీసుకుంటే ఇండియా డబ్బుల్లో ఎంత అవుతుందనే విషయం కూడా మీకు క్లారిటీగా కింద పెడతాను చూడండి, అలానే చెప్తాను. ఇదండి మాలియా, ఇదే మాలియా బ్రిడ్జి పైన ఉంది. ఈ బ్రిడ్జి దాటి మనం అవతలకి వెళ్ళాలన్నమాట బస్సు దిగిన తర్వాత. ఇదివరకంటే మాలియా రావాలంటే ఏదో తెలియని ఆనందం అండి, అది ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఎందుకంటే మన బంధువులు కానీ లేదా మన ఫ్రెండ్స్ కానీ అనుకోకుండానే మనకు తెలిసిన వాళ్ళు కూడా ఒక్కొక్కసారి కనిపిస్తూ ఉంటారు. అయితే మళ్ళీ తిరిగి వెళ్తున్నప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది. అవన్నీ దేశానికి దూరంగా ఉన్న వాళ్ళకి, కుటుంబాలకి దూరంగా ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది. సరే, ఆ విషయాన్ని పక్కన పెట్టి మనం అవతలకి వెళ్దామండి. అవతల పక్కనే చర్చి ఉంటుందండి, సీ సైడ్ ఉంటుంది. అవన్నీ ఇప్పుడు చూపించను మీకు, ఓన్లీ వీడియో లెంత్ ఎక్కువ లేకుండా gold షాపులు ఇవే చూపిస్తానండి. అయితే చర్చి దగ్గర సీ సైడు ప్రతి మతస్థులు ప్రతి కులస్తులు కూర్చుంటారండి అక్కడ. అక్కడ ఏ కులం మతం భావన ఉండదు. మన ఇండియాలో అయితే ఈ మధ్యలో ఇది కొన్ని రాజకీయ పార్టీల వల్ల మనుషుల్లో ఆ భావన వచ్చింది, కానీ మనందరం ఒకటే, మనందరం భారతీయులం అనే భావన మాత్రం ఇక్కడ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా చాలామందికి ఉంటుంది. కొంతమంది ఉద్దేశాలు వేరేగా ఉండొచ్చేమో కానీ. సరే, మనం gold షాప్ దగ్గరలోకి వచ్చాం. ఇవ్వండి, ఇవన్నీ gold షాపులు చూడండి ఎలా ఉన్నాయో. మొత్తం చిన్న చిన్న షాపులు అయినా మన ఇండియాలో పెద్ద పెద్ద షాపుల్లో ఉంటాయి సరే, ఆ టైప్లో ఇక్కడ చిన్న చిన్న షాపుల్లోనే అమ్మేస్తారు. మొత్తం అంతా కవర్ చేయాలంటే వీడియో లెంత్ ఎక్కువైపోద్ది కాబట్టి నేను ఒక్క పక్క మాత్రమే తీస్తానండి. నాకు కావాల్సినది ఇది. దీని విషయాన్ని పక్కన పెట్టి మీకు ఇక్కడ 1 గ్రాము gold వచ్చి మన ఇండియా డబ్బులతో పోలిస్తే ఎంత అవుతుందో అనేది మీకు చెప్తానండి. అంటే ఇక్కడ డబ్బులు మీకు అర్థం కాదు కాబట్టి నేను మార్చి చెప్తానండి, అంటే ఇండియా డబ్బుల్లో ఎంత అవుతుందని. 1 గ్రాము 24 క్యారెట్ వచ్చి 20 దినాల చిల్లర ఉందండి, 5,433 రూపాయలు అవుతుంది. 22 క్యారెట్ వచ్చి 19 దినాల చిల్లర ఉందండి, ఇది వచ్చి 5,222 రూపాయలు అవుతుంది. ఇప్పుడు మన ఇండియాలో 1 గ్రామ్ gold ఎంత ఉందో చూద్దామండి. 22 క్యారెట్ వచ్చి 5,770 రూపాయలు, 24 క్యారెట్ వచ్చి 6,295 రూపాయలు ఉందండి. దీన్ని బట్టి మీకు లెక్కేసుకుంటే అర్థమైపోద్ది గ్రాముకి వచ్చి ఎంత కలిసి వస్తుంది అన్నది మీకు క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది వాడికి. అయితే ఇక్కడ gold కూడా చాలా బాగుంటుంది, ఆ విషయం చాలామంది తెలుసు. ఇంటికాడ గోల్డ్కి ఇక్కడి నుంచి పట్టుకెళ్ళిన గోల్డ్కి తేడా చూస్తేనే అర్థమైపోద్ది. అది ఇక్కడి నుంచి పట్టుకెళ్ళిన వాళ్ళకి చాలామందికి తెలిసే ఉంటుంది బహుశా. ఇదండి, ఇవన్నీ కూడా gold షాపులే. ఇప్పుడు నేను చూపించిన gold షాపులన్నింటిలో కూడా ఎక్కువగా gold కొనేది మన తెలుగు వాళ్ళేనండి.
దానికి ఉదాహరణ ఏంటంటే ఇక్కడ ఉన్న gold షాపులు అన్నింటిలో కూడా పనిచేసే వాళ్ళు బయట రాష్ట్రం వాళ్ళు, తెలుగు వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. కేరళ వాళ్ళు, ముంబై వాళ్ళు. కానీ వాళ్ళు ఏంటంటే మన వాళ్ళతో మాట్లాడి మాట్లాడి తెలుగు నేర్చేసుకున్నారు. అంటే ఆ రేంజ్లో ఉంటుందన్నమాట. ఇదండి gold గోల ఈరోజు. అయితే నేను gold తీసుకున్నాను లేదా అనేది నేను మరో వీడియోలో చెప్తాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతే ఎక్కువగా వెళ్తలేదు. మీరైతే నాకు లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల నేను మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. మీకు గల్ఫ్లో విషయాల గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలియాలన్నా లేదా ఏదైనా జాబ్ పర్పస్లో రావాలనుకున్నా ఖచ్చితంగా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.